నూతన వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే పోచారం. రుద్రూర్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆదివారం వన్ జీరో ఎయిట్ నూతన అంబులెన్స్ ను తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారు, బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు స్థానిక మండల నాయకులతో కలిసి నూతన వన్ not eight ambulance ను ప్రారంభించారు. సందర్భంగా పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వన్ not eight సేవలను ప్రజలు వినియోగించుకోవాలని అన్నారు. అదేవిధంగా ఆసుపత్రిలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, నడిపింటి నాగేష్, పత్తి లక్ష్మణ్, రుక్మాజీ సాయిలు, షేక్ ఖాదర్, మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అయేషా సిద్దికా, ఆసుపత్రి సిబ్బంది, వన్ not eight ambulance సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రమాదరహితమైనటువంటి ప్రాంతంగా తయారై దాని అవసరం పడద్దు మనకు. ప్రమాదాలు జరగకుండా ఉండాలి, దాని అవసరం మనకు పడద్దు. ప్రైవేట్ దవాఖానాలు దవాఖాన ఓపెన్ చేసినట్టుకో మొత్తం పేషెంట్ వాళ్ళు అంటారు, మనకు అవసరం లేదు ఇది. వాజ్పేయి గారు టూ థౌజండ్ వన్లో బసవతారకం ఆసుపత్రి క్యాన్సర్ ఆసుపత్రి ఇనాగ్రేషన్కి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అప్పుడు అందరూ మంత్రులను కింద కూర్చున్నాం. ఎంత మంచి మాట్లాడినట్టు పెద్ద మనిషి. मैं आज एक कैंसर आस्पत्रि का उद्घाटन किया हूं. मैं भगवान से प्रार्थना करता हूं, इसमें कोई भी कैंसर पेशेंट बन के नहीं आना, हमेशा दवाखाना का बेड खाली रहना.
నేను ప్రారంభం చేసినటువంటి క్యాన్సర్ దవాఖానలో పేషెంట్ రాకుండా మొత్తం బెడ్ అని ఖాళీ ఉండాలి. మనం ఏమంటాం, బెడ్ బాగా పేషెంట్ రావాలి, పైసలు రావాలి, ప్రైవేట్ దవాఖాన వాళ్ళు. కాబట్టి మనం అదే ఉన్నా ప్రమాదమై వచ్చేటువంటి వారి సంఖ్య తగ్గాలి, ఉండొద్దు. కాబట్టి దీని అవసరం మనకు ఉండొద్దు.
కరెక్టే సార్, చాలా కరెక్ట్.
కాన్సెప్ట్ కరెక్ట్ కదమ్మా?
కరెక్టే సార్.
వాళ్ళకు ఉండటానికి ఒక రూమ్
ఏనా బేటా,
नहीं सर, अभी तो अ, लोग पूछे हैं, अभी हमारे पास वार्ड के अलावा दूसरा कुछ भी नहीं है सर। तो वार्ड पीछे अगर एक
క్యా క్యా కరేంగే రూమ్?
వెనక ఉంది కదా మేడం.
కానీ దానికి బాత్రూమ్ ఏం ఆ, ఇది లేదు సార్, ప్లంబింగ్ వర్క్ ఏం లేదు సార్. ఆ వర్క్ లో ఓన్లీ హాల్ ఏం
ఇప్పుడు వేరే దగ్గర ఇప్పుడు మనకు కోటగిరిలో వన్ జీరో ఎయిట్ ఉంది కదా, ఆ స్టాఫ్ ఎక్కడ ఉంటుంది?
అవును.
లయన్స్ క్లబ్ వాళ్ళు
లక్కీయెస్ట్ మండలం అయిపోయింది, సెంటర్ అయిపోయింది, అన్ని మీకే.
మీ మీ కృప, మీ దయ
మీరు ఏది ఇయ్యరు, ఏమి ఇయ్యరు మాకు.
మీ దయ సార్ సార్.
అదే.